రాజకీయ పరిణామం అంటే దీన్ని చూసి ఓట్లు పడలా, ఏ పార్టీకి బెనిఫిట్ అవ్వలా, ఫిలిం ఇండస్ట్రీకి బెనిఫిట్ అవుతుందేమో అని ఆయన వెళ్ళి నమస్కారం పెట్టారు. దానికి ప్రతి నమస్కారం కూడా అక్కడ కనిపించలేదు. అయినా మీరెంత చీప్ పాలిటిక్స్ ప్లే చేశారు? అసలు ఆ వీడియోని బయటకు రిలీజ్ చేయడం ఏంటి? మైండ్ సెట్ అర్థం కావట్లేదా? చిరంజీవి గారు ఇలా ప్లీజ్ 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 అని బతిమాలుతున్న వీడియో బయటకు రిలీజ్ చేసి ఆ ఒక్క బిట్ వరకు దాంట్లో జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఆ వీడియో రిలీజ్ చేసి బయటకు వదిలితే మీరు అందరూ అది చీప్ మైండ్ సెట్ కాదా? అది కాదా? అసలు ఓట్లు ఎందుకు పడలా మనకి? ఆ లాజిక్ చెప్పు. జగన్మోహన్ రెడ్డిని ప్రభుత్వాన్ని ఎందుకు వద్దనుకున్నారు పాత టెన్యూర్లో వాళ్ళని? లిక్కర్ కుంభకోణాలు, బూతుల రాజ్యాంగాలు, ఇసుక మాఫియాలు, మైను మాఫియాలు, దోచివేతలు, తవ్వివేతలు, ఎక్కడికక్కడ రక్కస్ గోల. అండ్ ఏం సాధించారయ్యా వీళ్ళంటే రిషికొండ ప్యాలెస్, తాడేపల్లి ప్యాలెస్, వైఎస్ఆర్సీపీకి పార్టీ ఆఫీసులు. ఈ తప్ప మీరు చేసింది ఏంటి రాష్ట్రానికి? జయదేవ్ గల్లా వెళ్ళిపో, నువ్వు అమర్ రాజా తీసుకుని వెళ్ళిపో, మేమే పంపించేసాం. కియా ఎవరు తెచ్చారు అధ్యక్ష? రాజశేఖర రెడ్డి గారు అధ్యక్ష. ఈ తప్ప మనం ఏం చేసాం?